హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో 10వ రోజు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకునే నువ్వుల అన్నము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ 10వ రోజు ఈ నువ్వుల అన్నంతో పాటు అమ్మవారికి ఎన్ని ప్రసాదాలు వీలైతే అన్ని ప్రసాదాలు చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ నువ్వుల అన్నము పండగలప్పుడే కాకుండా రెగ్యులర్ టైంలో పిల్లల లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసి పంపించవచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. మనందరికీ తెలుసు నువ్వుల్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. అలాగే పదే 10 నిమిషాల్లో చాలా త్వరగా చేసుకునే రెసిపీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి నేను ఇక్కడ ఒక కప్పు వరకు అన్నాన్ని తీసుకున్నానండి. ఈ రైస్ని ఉడికించుకునేటప్పుడు రైస్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకున్నామంటే అన్నము పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని చల్లార్చుకొని ఒక కప్పు నిండా తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్లోకి నువ్వుల పొడిని రెడీ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని తీసుకోండి. ఈ పల్లీల్ని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూను శనగపప్పు, 2 టేబుల్ స్పూను మినపప్పును వేసుకోండి. ఇవి ఒక 2 to 3 minutes వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, ఒక 5 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోండి. ఇవన్నీ ఫ్లేము మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని వేసుకోండి. ఈ నువ్వులు వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో నువ్వుల్ని వేసుకొని వేయించుకోండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, 2 తుంచిన ఎండుమిర్చి, 2 to 3 table spoon జీడిపప్పుని, నేను ఇక్కడ రోస్ట్ చేసిన జీడిపప్పునే తీసుకున్నాను. ఈ జీడిపప్పు కూడా వేసిన తర్వాత ఒక 2 to 3 minutes వేయించుకోండి. 3 మినిట్స్ తర్వాత ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఈ సాల్ట్ కూడా కొంచెం కరిగిన తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని అన్నము ఈ తాలింపులో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఒకసారి ఈ అన్నం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకొని ఈ పొడి కూడా అన్నంలో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పదే 10 నిమిషాల్లో ఈ నువ్వుల అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న ఈ నువ్వుల అన్నాన్ని 10వ రోజు అమ్మవారికి ప్రసాదంగా పెడతారు.
అలాగే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసి పంపించవచ్చు. చాలా హెల్దీ రెసిపీ. ఈ ప్రసాదం రెసిపీ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.